ప్రముఖ IT కంపెనీ కాగ్నిజెంట్‌పై నెట్టింట ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. ఫ్రెషర్ల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఇటీవల ఇచ్చిన జాబ్ పోస్టింగ్ వైరల్గా మారటమే దీనికి కారణం. ఫ్రెషర్కు ఏడాదికి 2.5 లక్షలు ఇస్తామని పేర్కొనడంతో సోషల్ మీడియాలో ఆ సంస్థపై నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. 2024 గ్రాడ్యుయేట్ బ్యాచ్ ఫ్రెషర్ల నుంచి ఆఫ్ క్యాంపస్ రిక్రూట్మెంట్కు దరఖాస్తులను ఆహ్వానించింది. ఆగస్టు 14వ తేదీన దరఖాస్తుల సమర్పణకు తుది గడువుగా నిర్దేశించింది. దీనికి సంబంధించి ఇండియన్ టెక్ అండ్ ఇన్ఫ్రా అనే ఎక్స్ పేజ్ ఈ జాబ్ వివరాలను పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఆగస్టు 13న ఈ పోస్ట్ చేయగా దాదాపు 2 మిలియన్ల వ్యూస్ లభించాయి. దీంతో నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. ఏడాదికి 2.50 లక్షలంటే నెలకి సుమారు 20,000. ఓ పని మనిషి ఒక్కో ఇంట్లో సగటున 30 నిమిషాల చొప్పున రోజుకి 8 నుంచి 10 గంటలు ఇళ్లల్లో పనిచేస్తే ఇంతకంటే ఎక్కువ మొత్తం సంపాదిస్తోంది అని ఓ యూజర్ పోస్ట్ చేశాడు. ట్యూషన్లు చెప్పినా ఇంతకంటే ఎక్కువ మొత్తం వస్తుంది అంటూ మరో యూజర్ రాసుకొచ్చాడు. వీధుల్లో తోపుడు బండ్ల వ్యాపారులే నయం, ఇంకా ఎక్కువ ఆర్జిస్తున్నారు అంటూ మరో యూజర్ రాసుకొచ్చాడు. ఏడాదికిచ్చే ఈ మొత్తంతో మెట్రో నగరాల్లో ఏం చేసుకోవాలి అని మరో యూజర్ పోస్ట్ చేశాడు.